ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు నూట అరవై గజాల్లో కట్టిన ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అది చూపించబోతున్నాను. సేమ్ మనకి ఇలాగే పక్కన ఇంకొక టూ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. అవి ప్రస్తుతానికైతే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇది ఒకటి మాత్రమే రెడీ అయ్యింది. ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే మీరు ఎప్పుడైనా తీసుకుంటే అవి చేంజెస్ చేయించుకోవచ్చు. సో దీని ప్రైస్ ఎంత, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి. ముందుగా దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, అరవై అడుగులు పొడవైతే ఉంటుంది సైట్ వచ్చేసరికి. అందులో ఈ ఇల్లు అనేది కట్టారు. టోటల్గా మొత్తం అంతా కూడా నూట అరవై గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ త్రీ సెంట్స్ ఉంటుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ట్వంటీ అంకణమ్స్ అయితే రావడం జరుగుతుంది. స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది తొమ్మిది ఇంటూ పదిహేను సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ మనకి పక్కన చూసారా మెట్ల ల్యాండింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఈ పక్కన సెట్ బ్యాక్ అనేది టూ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఇచ్చారు. మొత్తం టోటల్ ఇదంతా కూడా టేక్ వుడ్ డోర్ ఇది. సో పదండి లోపలికి వెళ్దాం ఒకసారి, లోపల ఎలా ఉంది ఏంటి చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తుంది ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఇరవై నాలుగు ఇంటూ తొమ్మిది సైజులో ఉంటుంది. ఎదురుగా మీకు కనపడుతుంది చూస్తున్నారు కదా, అది టీవీ యూనిట్ అది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. చుట్టూరు బార్డరింగ్ అంతా కూడా కోవ్ లైటింగ్ ఇచ్చారు. సో బడ్జెట్ రేంజ్లో తీసుకుందాం ఇల్లు అని చెప్పి చూస్తుంటే కనుక పెద్ద ఇల్లు ఉండాలి, బడ్జెట్ రేంజ్లో రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇల్లు అనేది తీసుకోవచ్చు. సో ఇదంతా కూడా హాల్ ఇది. And master bedroom, children's bedroom సెంటర్లో ఈ వాల్ అనేది అలా ప్లెయిన్ ప్లెయిన్గా జస్ట్ అలా వదిలేకుండా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డిజైన్ అనేది చేంజ్ చేశారు వీళ్ళు. సో బడ్స్ ప్యాటర్న్తో అయితే రావడం జరిగింది. బాగుంది పెయింటింగ్ వర్క్ అంతని. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఆ టీవీ యూనిట్ టాప్లో కూడా పెయింటింగ్ అయితే చేయించారు. నార్మల్ వాల్ పేపర్స్ అట్లా కాకుండా స్టాండర్డ్గా మనకి పెయింటింగ్ వర్క్ అయితే చేయించేశారు. ఇది టీవీ యూనిట్ ఇది. సో పదండి ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అయితే చూద్దాము ఎలా ఉంటున్నాయి ఏంటి అని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకి గుమ్మాలు చూసుకున్నట్లయితే కనుక గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు లోపల. ఇవిగోండి. సో చెదలు పట్టడం కానీ మనకి ఏదన్నా మనకి వాటర్ పడితే పాడైపోవడం కానీ అట్లయితే ఏముండదు ఇవి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి పది ఇంటూ పద్నాలుగు సైజులో అయితే ఉంటుంది. సో స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. అండ్ అట్లాగే ఓపెనబుల్ డోర్స్ కూడా ఇందులో రావడం జరిగింది. సో ఈ టాప్లో చూసుకున్నట్లయితే సీలింగ్ అయితే ఇచ్చేసారు. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే వాకలపూడి ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో దగ్గరలో మనం చూసుకున్నట్లయితే మార్కెట్స్ ఉన్నాయి, సినిమా థియేటర్స్ ఉన్నాయి, అండ్ అట్లాగే స్కూల్స్ కూడా దగ్గరగానే ఉంటుంది ఇది. సో ఇక్కడ మనకి కింద స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి.
అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని, యూజ్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. అండ్ అది బాత్రూమ్ ఫ్రెండ్స్ అది. సో డబ్ల్యూపీసీ డోర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు అనేది చూసుకున్నట్లయితే ఆరున్నర అడుగులు అయితే ఉంటుంది. సో వాల్ మొత్తం అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్లో మొత్తం అన్నీ కూడా టైల్స్ అయితే వచ్చేసాయి. సో ఈ లోపల మనం చూసుకున్నట్లయితే వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ట్యాప్స్ వచ్చేసరికి ఆర్ఎన్ ట్యాప్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి, సో ఇవి ఆర్ఎన్ ట్యాప్స్. ఇవి అన్నీ కూడా మంచి మంచివి అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ కమోడ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ కమోడ్ వచ్చేసరికి ఇది కోకో కంపెనీకి సంబంధించింది. ఇదిగోండి. సో అన్నీ కూడా మంచి మంచివి అయితే యూజ్ చేశారు వీళ్ళు. టోటల్గా ఇదంతా కూడా మనకి ఇది నూట అరవై గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది పక్కన ఇంకొక టూ హౌసెస్ ఉన్నాయి, అవి కావాలంటే తీసుకోవచ్చు. అవి ప్రస్తుతానికి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఏవైనా ఇప్పుడు తీసుకుంటే కనుక మీరు పెయింటింగ్ సెలక్షన్లో కూడా మీకు కొంచెం ఈజీ అవుతుంది, ఎట్లాంటి కలర్స్ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. అండ్ అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూస్తుంది పది ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది. సో ఆ రూమ్కి ఈ రూమ్కి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అది పది పద్నాలుగు వచ్చింది, ఇది పది పదమూడు అయితే వచ్చింది. టాప్లో పింక్ కలర్ కోవలైటింగ్ అయితే వచ్చింది చూడండి. సీలింగ్లోని స్క్వేర్ షేప్లో బాక్సెస్ మాదిరిగా డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ రూమ్స్లో ఒక సైడ్ రాయల్ ప్లే కూడా చేస్తున్నారు ఒక వాల్కి వీళ్ళు. అండ్ ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. ఇది బాత్రూమ్. ఇది ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది, నాలుగు ఇంటూ ఆరున్నర సైజులోని కమోడ్స్ ఇవన్నీ కూడా అవే తీసుకున్నారు. కాకపోతే టైల్స్ డిజైన్ మారింది ఇక్కడ. సో చూసారు కదా, ఇదిగోండి. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం ఇప్పుడు. సో వాకల్పుల్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. కాకినాడ వాకల్పుల్లో అయితే ఇల్లు అనేది ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాము అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది టీవీ యూనిట్. ఇది మనకి ఆ పక్కన నార్త్ సైడ్ కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు ఒకటి. ఈ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే డైనింగ్ ఏరియా అనేది అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇది తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ వాల్ చూసారా, డిజైన్ అయితే తీసుకున్నారు ఒకటి. అండ్ ఈ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. ఇక్కడ కూడా కోవలైటింగ్ యూజ్ చేశారు పింక్ కలర్ది. సో డైనింగ్ ఏరియా అనేది బాగా పెద్దగా అయితే వచ్చింది చూడండి ఇక్కడ. నా చివరినది పూజా మందిర్, అది అక్కడ మీరు చూస్తుంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఇచ్చారు.
ఇది ఎనిమిది ఇంటూ పది సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కిచెన్ అనేది బాగా పెద్దగా అయితే ఇచ్చారు. ఇందులో మనం ఈ పక్కన చూడండి, రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు ఇక్కడ కిచెన్లోనే. సో డైనింగ్ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చు, ఆప్షనల్ ఇది. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ అట్లాగే ఈస్ట్ సైడ్ చూడండి, ఒక పెద్ద విండో అయితే ఇచ్చారు. చిమ్నీ పెట్టుకోవడం కూడా కొంచెం ప్లేస్ వదిలేశారు ఇక్కడ. ఇదిగో నేను చూపిస్తున్నాను. అట్లీస్ట్ ఒక త్రీ ఫీట్ అయినా ప్లేస్ ఉండాలి, ఇక్కడ బాగానే వదిలేరు. ఇలా గ్యాస్ వస్తుంది, దాని టాప్లో అలా చిమ్నీ పెట్టుకోవచ్చు. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇక్కడ వాడింది మొత్తం అంతా. ఇదిగోండి, పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ మనకి వాల్యూంట్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చాయి ఇవి. అండ్ హైడ్రాలిక్ హింజెస్ కూడా ఇచ్చారు వీళ్ళు సపోర్ట్కి. క్లోజ్ చేసేద్దాము. ఈ కింద మనం చూసుకున్నట్లయితే బాస్కెట్స్ అయితే ఇచ్చొచ్చండి, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో అన్నీ కూడా మంచి క్వాలిటీగా అయితే ఉన్నాయి బాస్కెట్స్ మొత్తం అన్నీ కూడాని. అండ్ ఈ పక్కనే చిన్నది బాటిల్ పుల్అవుట్ కూడా ఇచ్చారు, లిక్విడ్ ఐటమ్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ నేను మీకు ఇలా ప్రైస్ ఎంత అయింది ఏంటి అని చెప్తాను కదా, ఈ హౌస్ ఎంత అమ్ముతున్నారు ఏంటి అని చెప్పేసి ఒకసారి ప్రైస్ కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా నూట అరవై గజాల్లో కట్టిన two B H K west facing ఇల్లు. దీని ప్రైస్ ఇలా మనకి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో నూట అరవై గజాల్లో కట్టిన ఇల్లు ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అంటే పర్లేదు ఫ్రెండ్స్, మంచి ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదంతా కూడా మనకి తూర్పు సైడ్ వదిలేసిన ప్లేస్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుందంతా అని. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో అది కూడా సేమ్ ఎట్లనే వస్తుంది మొత్తం ప్యాటర్న్ అంతా. ఇది గార్డెన్కి ఇదంతా వదిలేశారు ప్లేస్ అనేది. మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు ఈ పక్కన ప్లేస్ మొత్తం అంతా కూడా. వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈశాన్య మూల చూసుకున్నట్లయితే మనకి టూ ట్యాప్ పాయింట్స్ బోర్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. పంచాయతీ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఇచ్చేసారు. అండ్ ఇది కమోడ్ ఫ్రెండ్స్, అవుట్ సైడ్ ఇచ్చిన కమోడ్ చూడండి, ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. సో ఆ పక్కన మనకి సౌత్ సైడ్ కూడా one feet two inches sorry one feet six inches place అయితే వదిలేశారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. అండ్ హౌస్ ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి హౌస్ ప్లానింగ్ కూడా చూసుకోండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తున్నాను మీకు ఇక్కడ.
సో ఫ్రెండ్స్, ప్లానింగ్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఇరవై నాలుగు ఇంటూ అరవై వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఇందులో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ ఆ తర్వాత లివింగ్ ఏరియా అయితే ఇచ్చారు, చూసుకోండి ఇదిగోండి. అండ్ మాస్టర్ బెడ్రూము ఇది పది బై పద్నాలుగు సైజులో, దానికి సంబంధించిన attached bathroom, children's bedroom, dining area, kitchen same మనకి హౌస్ ఎట్లా ఉందో యాజ్ it is planning అయితే ఉంటుంది. ఇందులో నేను మీకు హౌస్ చూపించే టైంలో ఈస్ట్ ఫేసింగ్ సెట్ ప్లేస్ అనేది ఫిఫ్టీన్ ఫీట్ అని చెప్పాను. అది రాంగ్ ఫ్రెండ్స్, జస్ట్ ఒక ఎయిట్ ఫీట్ అయితే ఉంటుంది ప్లానింగ్లో మాదిరిగాని. సో ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూస్ అవుతుంది. సో రైట్ తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇదే విధంగా మీకు కూడా ఏదైనా స్థలం ఉండి అందులో ఇంటి ప్లానింగ్ కావాలి, పక్కా వాస్తు ప్రకారం ఉండాలి, అలాగే మోడల్ ప్లానింగ్ కావాలి అని చెప్పి చూస్తుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసారు కదా, పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం. ఇప్పుడు ఇదంతా పార్కింగ్ ఏరియా, చుట్టూరు అన్నీ కూడా హౌసెస్. ఇక్కడ ఒకసారి మీరు చూసుకోండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఎదురుగా హౌసెస్ చూసుకోండి ఇక్కడ. సో పైకైతే వెళ్దాం పదండి. ఇప్పుడు ఈ స్టెప్స్ చూసుకున్నట్లయితే గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు స్టెప్స్కి ఇక్కడ. అండ్ దీనికి లోన్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. Eighty to eighty five percent వరకు మీకు లోన్ కూడా వస్తుంది దీనికి. ఇరవై నాలుగు ఇంటూ అరవై ఫ్రెండ్స్ ఇది. సో రైట్, మనం పైకైతే వచ్చేసాము. ఈ పైన కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి nine by twelve size pillars అయితే యూజ్ చేశారు. ఇలా టోటల్గా ఈ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా ఒక ఫిఫ్టీన్ పిల్లర్స్తో చేయడం జరిగింది చూడండి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. అండ్ గుప్తా కంపెనీకి సంబంధించిన వాటర్ ట్యాంక్ ఒకటి ఇచ్చేసారు సెవెన్ ఫిఫ్టీ లీటర్స్ది. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెసే చూసుకున్నారు కదా. అండ్ ఫ్రంట్ కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా హౌసెస్ గురించి సెర్చ్ చేస్తే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ అవుతుంది.